ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికోసం భిక్షాటన నివారణ చట్టం 2025 అయితే చేశారు. దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు కూడా ఆమోదం తెలిపారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 58 అయితే విడుదల చేసింది. దీనిని సంక్షేమ మరియు పోలీస్ శాఖ అనుసంధానంతో దీనిని అయితే అమలు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ భిక్షాటనను ఎందుకు నిషేధిస్తున్నారంటే, ఎవరైతే అడుక్కునే వాళ్ళు ఉంటారో వీళ్ళు బస్ స్టాండ్లో కానీ లేకుంటే రైల్వే స్టేషన్స్లో కానీ అడుక్కుంటున్నగా నటించి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి, జనాల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర బంగారం ఉంటే బంగారం గుంజుకోవడం, లేకుంటే వాళ్ళని హత్యలు చేయడం. అదే కాకుండా కొంతమంది అయితే ఇంటింటికి తిరిగి అడుక్కున్నట్టుగా నటించి వాళ్ళపైన హత్యలు చేయడం, ఇంట్లోకి వెళ్ళిపోయి బంగారం ఉంటే బంగారం దొంగతనం చేయడం, లేకుంటే ఇంట్లో డబ్బులుంటే డబ్బులు మొత్తం దొంగలించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి వీటిని నివారించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే అడుక్కుంటున్నారో, ఎవరైతే దొంగతనాలు చేస్తున్నారో, ఒకవేళ మీరు ఈ వీడియోని చూస్తుంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొత్త చట్టం తీసుకొచ్చారు కాబట్టి డైరెక్ట్గా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో వేసేస్తారు.